హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. Bigg Boss Bigg Boss లో అతి పెద్ద ట్విస్ట్, చాలా పెద్ద ట్విస్ట్ ను మనం అసలు మనం ఎవరు ఊహించనటువంటి ట్విస్ట్ ను బిగ్ బాస్ రివీల్ చేయడం జరిగింది. నాగార్జున ముందు నుంచి చెప్తూనే వస్తున్నాడు, లిమిట్లెస్ ట్విస్ట్ ఉంటుంది, లిమిట్లెస్ ఫన్ ఉంటుంది, లిమిట్లెస్ సర్ప్రైజ్లు ఉంటాయి, లిమిట్లెస్ గా అన్ని ఉంటాయని చెప్పి ప్రతిదీ లిమిట్లెస్ గా ఉంటుందని చెప్పాడు. అయితే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ కి చాలా పెద్ద షాక్. నిజంగా బిగ్ బాస్ ఏం అనౌన్స్ చేశాడంటే ఒక పెద్ద భూకంపం అని చెప్పాడు. నిజంగా వాళ్ళకి భూకంపం అనే చెప్పాలి. అసలు ఏంట్రా బాబు ఈ ట్విస్ట్, అసలు ట్విస్ట్ అసలు ఈ ఏడు సీజన్లలో కూడా ఇటువంటి ట్విస్ట్ అనేది లేదు. ఖచ్చితంగా టాప్ రేటింగ్ వచ్చే విధంగా బిగ్ బాస్ పక్కా ప్రణాళికతో వచ్చాడు, పక్కా ప్లానింగ్ తో వచ్చాడు. పెద్ద ట్విస్ట్ ఏంటంటే పన్నెండు మంది Wild Card Entry. అసలు ఎవరన్నా ఊహించుంటారు అసలు పన్నెండు మంది Wild Card Entry ఏంటి, అసలు ఇది సాధ్యమయ్యే పనినా, సాధ్యం కాని బిగ్ బాస్ ఎందుకు అనౌన్స్ చేశాడు, అసలు ఇంత ట్విస్ట్ ఏంటి, అసలు ఒక్కొక్కళ్ళ మొహాలలో బొమ్మ ఎలా కనిపిస్తుంది అంటే మీ హౌస్ లో భూకంపం రాబోతుంది, పన్నెండు మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ రాబోతున్నారు అని చెప్పగానే ఒక్కొక్కళ్ళు ఫేస్ పెట్టారు కదా, మామూలుగా లేదు. ముఖ్యంగా మణికంఠ ఫేస్ లో అయితే అసలు ఆ షాక్ లో అసలు మనోడు ఏం ఏమైపోతాడా అన్నట్టు పెట్టాడు, షాక్ పెట్టాడు అసలు. అయితే ఈ ట్విస్ట్ ఈ ట్విస్ట్ లో ఇంకొన్ని ట్విస్ట్లు ఉన్నాయి. పన్నెండు మంది Wild Card Entry అని చెప్పాడు బిగ్ బాస్. అయితే ఇక్కడ వచ్చిన ట్విస్ట్ ఏంటంటే ఆ పన్నెండు మంది రాకుండా అడ్డుకునేందుకు మీకు అవకాశం ఉంది. పన్నెండు మందిని రాకుండా అడ్డుకునే అవకాశం హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ కి ఇచ్చాడు బిగ్ బాస్. అది కూడా ఎలా, టాస్క్లు అంటే టాస్క్లు ఆడి టాస్కుల ద్వారా టాస్క్లు ఒక టాస్క్ గెలిస్తే అంటే ఇప్పుడు ఎంతమంది అయితే వస్తున్నారో అన్ని టాస్కులు వీళ్ళకి ఈ వీక్ ఈ వీక్ లో ఉంటాయి, అంటే వీకెండ్ వచ్చేంత వరకు ఉంటాయి టాస్క్లు. ఈ టాస్కుల్లో గెలిస్తే ఇటు రెండు టీంలు ఉన్నాయి, రెండు క్లాన్లు ఉన్నాయి కాబట్టి ఈ టాస్క్ లో ఈ రెండు టీంల నుంచి వచ్చి ఎవరో ఒకరు గెలిస్తే అటు ప్రైజ్ మనీ పెరుగుతుంది, ఇటు ఒక వైల్డ్ కార్డ్ ని క్యాన్సిల్ చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే ఎప్పుడైతే వీళ్ళు గెలవరో అప్పుడు ఒక ఎంట్రీ ఉంటుంది అన్నట్టుగా ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేశారు. ఇది మామూలు ట్విస్ట్ కాదు. అయితే ఇక్కడే చిన్న మతలబు ఉంది ఏంటంటే రెగ్యులర్ గా నడిచే ఎపిసోడ్ ని డిఫరెంట్ గా మార్చడానికి బిగ్ బాస్ ఇలా చేస్తున్నాడు, కానీ దీంట్లో పెద్ద చేంజ్ ఏమీ లేదు. రెగ్యులర్ సీజన్స్ కి ఈ సీజన్ కి చేంజ్ లేదు. కాకపోతే ట్విస్ట్లను ట్విస్ట్ల మీద ట్విస్ట్లు వీళ్ళు ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేయడానికి డిఫరెంట్ గా దీన్ని డిజైన్ చేశారు తప్పించి, ఇప్పుడు కొన్ని సీజన్స్ వరకు మనకి కంటెస్టెంట్స్ ఎలా వచ్చారు, మా ఇరవై ఇరవై మంది ఇరవై ఒక మంది వైల్డ్ కార్డ్ తో పాటు ఇరవై ఒక మంది వస్తారు మామూలుగా బిగ్ బాస్ అంటే. ఈసారి కూడా ఇరవై మంది ఇరవై ఒక మంది వస్తారు. కాకపోతే ఏంటంటే అది వైల్డ్ కార్డ్ ద్వారా వస్తారు. పన్నెండు మంది వచ్చేసే అవకాశం లేదు ఇక్కడ, పన్నెండు మంది రాదు. ఇక్కడే మనం ఆలోచిస్తే తెలిసేది ఏంటంటే అసలు హౌస్ లోకి వచ్చిందే పద్నాలుగు మంది. పద్నాలుగు మంది అంటే చాలా తక్కువ మందిని తీసుకొచ్చారు. ఇదివరకు పదిహేడు మంది, పదహారు, ఇరవై అట్లా తీసుకొచ్చి మధ్యలో వైల్డ్ కార్డులు, ఎలిమినేషన్లు, డబుల్ ఎలిమినేషన్లు పెట్టారు. ఈసారి కూడా అదే. కాకపోతే ఏంటంటే ముందు ఒక పద్నాలుగు మందిని హౌస్ లో తీసుకొచ్చారు, దాంట్లో ఒక ముగ్గురు వెళ్ళిపోయారు. ఈ వీక్ ఎలా ఉంటుంది, ఎవరు వెళ్ళిపోతారని తెలియదు. ఈ లోపు ఏంటంటే పన్నెండు మంది Wild Card Entry అని చెప్పి ఒక చిన్న ట్విస్ట్ ఇచ్చి వాళ్ళకి టాస్కులు పెట్టి ఆ టాస్కుల్లో గెలిస్తే ఇంకొకళ్ళు వస్తారని చెప్పి ఒక కొత్త గేమ్ ప్యాటర్న్ క్రియేట్ చేశాడు. కాకపోతే ఇది ఆడియన్స్ ని ఆడియన్స్ లో ఒక ఉత్కంఠ వాతావరణం, రేటింగ్ పెంచుకోవడం ఒకటి. ఇంకోటి ఈ ఈ అనౌన్స్మెంట్ తో ఖచ్చితంగా బిగ్ బాస్ పై పైన చూసే వాళ్ళంటే ఖచ్చితంగా టీవీలు అతుక్కుని పోయి ఉంటారు. అసలు ఎవరు బాబు వైల్డ్ కార్డ్ ఎవరు వస్తారు ఏంటి అని చెప్పి ఖచ్చితంగా టీవీలు అతుక్కుపోయి ఉంటారు. ఈ రకంగా బిగ్ బాస్ ప్లాన్ చేసి ఆడియన్స్ తన వైపు తిప్పుకునే ప్లా ప్లాన్ వేశాడని చెప్పొచ్చు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే పన్నెండు మంది అని చెప్తారు కానీ పన్నెండు మంది రావు. నాకు తెలిసి ఇప్పుడు పద్నాలుగు మంది హౌస్ లోకి వచ్చారు కాబట్టి ఇప్పుడు ఉన్న రౌండ్ ఫిగర్ చేయాలి అంటే ప్రతి సీజన్ లో వచ్చినట్టు ఇరవై మందిని ఇరవై ఒక మందిని రౌండ్ ఫిగర్ చేయాలంటే ఇప్పుడు ఉన్న పద్నాలుగు ఇప్పుడు వచ్చినటువంటి పద్నాలుగు మంది ముగ్గురు వెళ్ళిపోయారు. ఏడు ఏడో ఎనిమిదో వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఉంటాయి. అయితే ఎలా చెప్పగలుగుతాం ఏడో ఎనిమిది వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఉంటాయి అంటే ఈ టాస్క్లు టాస్క్లు బట్టి వీళ్ళు ఎవరు గెలుస్తారు ఎవరు గెలవరు అనేది బిగ్ బాస్ ఒక ఐడియా ఉంది. కొన్ని టాస్క్లు ఉంటాయి, కొన్ని టాస్కులు అసలు ఎవ్వరు గెలవలేరు, అది సాధ్యం అయ్యే పనే కాదు. ఆ టాస్కుల్ని అలా డిజైన్ చేస్తున్నారు బిగ్ బాస్. అది మనకు అర్థమయ్యే విషయం, ముందు ముందు మనం చూస్తే అర్థమైపోద్ది. టాస్కులు ఇప్పుడు ఇచ్చే ఈ పన్నెండు మంది కంటెస్ట్ కోసం ఇచ్చే టాస్క్ లో కొన్ని టాస్కులు అవలీలుగా గెలవగలిగాయి. ఎవరైతే ఆ హౌస్ లో గెలవ గెలుస్తారో వాళ్ళ వాళ్ళ మధ్య మధ్య టాస్కులు పెట్టేటట్టు ప్రోగ్రామ్ డిజైన్ చేసుకొని ఆ ఆ వారంటే ఆ వారంలో ఆ పర్టికులర్ టైంలో ఆ టాస్క్ పెట్టి ఆ గెలిచి గెలిచినప్పుడు వైల్డ్ కార్డ్ క్యాన్సిల్ అవుతుంది. ఫలానా నెంబర్ అప్పుడు వీళ్ళు పెట్టే ఈజీ టాస్క్ వల్ల గెలిచితే కంటెస్టెంట్స్ వస్తారు, అక్కడి నుంచి Wild Card Entry వస్తారు. కాకపోతే అసలు వీళ్ళు ఎవ్వరు చేయలేరు ఈ పని. ఎవరు ఫర్ సపోజ్ ఏదైనా ఫుడ్ టాస్క్ పెట్టారు అనుకోండి, ఇప్పుడు వాళ్ళు తిన తినలేనంత ఫుడ్ అక్కడ పెడితే తినలేరు కదా వాళ్ళు. సో అటువంటి టాస్క్లు పెట్టినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఓడిపోతారు. ఓడిపోయినప్పుడు ఖచ్చితంగా Wild Card Entry అనేది ఉంటుంది. అటువంటి టాస్కులు ఒక ఏడు కానీ ఎనిమిది కానీ బిగ్ బాస్ డిజైన్ చేసుకోగలిగితే ఖచ్చితంగా ఆ ఏడు ఎనిమిది వైల్డ్ కార్డ్ ఎంట్రీలే ఉంటాయి. సో ఇదంతా ప్రీ ప్లాన్డ్ ప్రీ ప్లాన్డ్ గా బిగ్ బాస్ రంగంలోకి దిగుతున్నాడు. కాకపోతే ఆడియన్స్ లో ఉత్కంఠత పెంచేందుకు నెక్స్ట్ హౌస్ లో ఉన్న వాళ్ళకి ఒక రకమైన భయాన్ని ఆశ్చర్యాన్ని క్రియేట్ చేయడం కోసం బిగ్ బాస్ చాలా ప్రయత్నం చేశాడు. అయితే ఈ వారం అసలు ఎవరు వస్తారు వైల్డ్ కార్డ్ ఎంట్రీలు? వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఒక ఏడుగురు ఎనిమిది మందిలో అనుకున్నాం అనుకో, ఇప్పుడు ప్రచారంలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళే వస్తారు అని అనుకున్న వాళ్ళు ఒక ఏడు ఎనిమిది మందిలో ఉన్నారు. మనం మనం బిగ్ బాస్ హౌస్ లోకి కంటెస్టెంట్స్ రాకముందే మనం ఒక లిస్ట్ చెప్పాం. ఆ లిస్ట్ లో ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ వచ్చారు. ఒక తేజస్విని గౌడ తప్పించి అటువంటి ఒకళ్ళు ఇద్దరు తప్పించి ఆల్మోస్ట్ అందరూ వచ్చారు. ఇప్పుడు కూడా Wild Card Entry ఎవరనేది ఒక చిన్న లిస్ట్ అనేది బయట తిరుగుతా ఉంది. ఆ లిస్ట్ ఎవరో కాదు. అయితే ఇక్కడ ఇంకొక చాలా అతి పెద్ద ప్లాన్ ఏంటంటే బిగ్ బాస్ ఈసారి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ అన్ని లాస్ట్ సీజన్స్ నుంచి ప్లాన్ చేసుకున్నాడు. లాస్ట్ ఈ సెవెన్ సీజన్స్ లో ఒకటి రెండు సీజన్స్ వదిలేసి లాస్ట్ సీజన్స్ లో కంటెస్ట్ చేసినటువంటి మంచి ఫేమస్ కంటెస్టెంట్స్ ని ఈసారి రంగంలోకి దించబోతున్నారు. అందులో చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే సీజన్ వన్ లో ఉన్న వాళ్ళు కూడా ఈ లిస్ట్ లో ఉన్నారు. సీజన్ వన్ లో ఉన్న వాళ్ళు కూడా ఈ లిస్ట్ లో ఉన్నారు. వాళ్ళు ఎవరో చూద్దాం. లాస్ట్ సీజన్ నుంచి అయితే నైని పావని వస్తుంది. శివాజీతో మంచి ర్యాపో మెయింటైన్ చేసింది ఆ అమ్మాయి. కాకపోతే ఒకటి రెండు వారాలు మాత్రమే ఉంది. నైని పావని హౌస్ కి మంచి గ్లామర్ అని చెప్పుకోవాలి. తర్వాత ముక్కు అవినాష్ ముక్కు అవినాష్ సీజన్ ఫోర్ లోనూ ఏమో కంటెస్ట్ చేశారు. అతను బాగా ఎంటర్టైన్ చేశారు హౌస్ ని. చాలా అంటే అతను రావడం కూడా వైల్డ్ కార్డ్ ద్వారానే వచ్చినట్టున్నాడు అప్పుడు. కాకపోతే చాలా పోటీ ఇచ్చాడు, టాస్క్ లో పోటీ ఇచ్చాడు, సీరియస్ గా ఆడాడు. ఇంకోటి తను చాలా బాగా ఎంటర్టైన్ చేశాడు హౌస్ ని. అసలు ప్రతి సీజన్ లో ఒక కమీడియన్ ఉంటాడు, ఒక కమీడియన్ ఒక సింగర్ ఖచ్చితంగా ప్రతి సీజన్ లో పెట్టారు ఇలా. కానీ ఈసారి డైరెక్ట్ ఎంట్రీలో కమీడియన్స్ కానివ్వండి సింగర్స్ కానివ్వండి ఎవరు కనిపించలేదు బిగ్ బాస్ హౌస్ లో. ఈ ఆ గ్యాప్ ని ఫిల్ చేయడానికి ఇప్పుడు వస్తున్న ఈ పాత కంటెస్టెంట్స్ తో ఇప్పుడున్న ఆ గ్యాప్ ని ఫిల్ చేయడానికి ట్రై చేస్తున్నాడు బిగ్ బాస్. అందులో ప్రత్యేకంగా ఇప్పుడు మనం చెప్పుకునేది ముక్కు అవినాష్. ముక్కు అవినాష్ తర్వాత రోహిణి. రోహిణి మనం చూసాం సీరియల్స్ కానివ్వండి, జబర్దస్త్ కానివ్వండి, ఇట్లా వరుసగా చాలా చాలా రకాలుగా అమ్మాయి ఫేమస్ అయిపోయింది Rohini. Before last year season లోనూ ఏమో ఉంది. ఆవిడ కూడా ఈసారి Wild Card Entry ఇవ్వబోతుంది. రోహిణితో పాటు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో గౌతమ్ కృష్ణ కూడా ఉన్నాడు. గౌతమ్ కృష్ణ, డాక్టర్ గౌతమ్ కృష్ణ హీరోగా రెండు మూడు సినిమాలు చేశాడు. అతను చాలా బాగా పాపులర్. అయితే చాలా మంచి కంటెంట్ ఇస్తాడు మన గౌతమ్. ఒక రకంగా లాస్ట్ టైం సీక్రెట్ రూమ్ లో ఉండి ఆ హౌస్ లో ఏం జరుగుతుందో గమనించి వచ్చి చాలా ఆవేశంగా మాట్లాడాడు. ఓ రెండు మూడు సార్లు చొక్కాలు కూడా చించుకొని నేనేంటో చూపిస్తా అని చెప్పి చాలా ఆవేశం స్టార్ అనుకోవాలి ఒక రకంగా. గౌతమ్ కృష్ణ ఇప్పుడు సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా కూడా అతని ప్రమోషనల్ కి కూడా ఇది పనికొచ్చే అవకాశం ఉంది. సో గౌతమ్ కృష్ణ కూడా కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తుంది. గౌతమ్ కృష్ణతో పాటు సీజన్ వన్ నుంచి హరితేజ రాబోతుంది. హరితేజ సీజన్ వన్ లో ఆమె హైలైట్. విన్నర్ కాకపోయినా సరే, విన్నర్ గా శివబాలాజీ అయినా సరే సీజన్ వన్ లో హరితేజ బాగా హైలైట్ అయింది. ఆమెని వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా మళ్ళీ తీసుకొస్తున్నారని తెలుస్తుంది. ఇప్పుడు ఆవిడ ఏం వస్తే గేమ్ మొత్తం మారిపోద్ది. ఇప్పుడు ఉన్న వాళ్ళంతా బిక్కమొహం వేయాల్సిందే. సోనియా లాంటి వాళ్ళు అయితే ఇంకా మౌనం కూర్చోవాల్సిందే, ఎందుకంటే హరితేజ ముందు వీళ్ళంతా ఆంధ్రానే చెప్పాలి. అందులో వాళ్ళు ఆడి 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 ఉన్నోళ్ళు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే స్ట్రాటజీ తెలుసు. ఇప్పుడు గేమ్ చూస్తున్నారు. సోనియా లాంటి వాళ్ళని ఎలా డీల్ చేయాలో వాళ్ళకి తెలుసు. సో హరితేజ కూడా రాబోతున్నట్టు తెలిసింది. హరితేజతో పాటు ఇంకా వైల్డ్ కార్డ్ ద్వారా ఈ పేరు ఇంకా చాలా ఇంపార్టెంట్. ఈ పేరు అసలు చెప్పి చెప్పగానే ఆడియన్స్ అంతా ఓ అని కేకలు పెట్టాల్సిందే. ఎవరో కాదు, దీప్తి సునైనా. దీప్తి సునైనా కూడా వచ్చే అవకాశం ఉంది. సీజన్ టూ లో అమ్మాయి కంటెస్టెంట్ గా వచ్చింది. చాలా పాపులర్ అయిపోయింది. ఇదివరకు ఆమె పాపులరే యూట్యూబ్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా. కానీ బిగ్ బాస్ తర్వాత ఇంకా పాపులారిటీ వచ్చింది. షణ్ముఖ్ షణ్ముఖ్ జశ్వంత్ తో బాగా అంటకాగి ఆమె లవ్ స్టోరీ అందరికి తెలిసిన విషయమే. ఈసారి బిగ్ బాస్ లో దీప్తి సునైనా కూడా బాగా ఎంట్రీ ఇవ్వబోతుంది, వైల్డ్ కార్డ్ ఎంట్రీ అని చెప్పి బాగా టాక్ నడుస్తుంది. దీప్తి సునైనాతో పాటు ఇంకా కంటెస్టెంట్స్ గా ముక్కు అవినాష్, నెక్స్ట్ నయని పావని, దీప్తి సునైనా, రోహిణి, ఆ రోహిణితో పాటు ఇంకొంతమంది పేర్లు వినిపిస్తున్నాయి. బట్ వీళ్ళ వరకు అయితే దాదాపు కన్ఫర్మ్ అయ్యారు వీళ్ళు. వీళ్ళు ఇది మన వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వడానికి కన్ఫర్మ్ అయ్యారని చెప్పి టాక్ గట్టిగా నడుస్తుంది. మోస్ట్లీ వీళ్ళు ఖచ్చితంగా హౌస్ లోకి ఎంటర్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ మారితే ఒకళ్ళిద్దరు మారొచ్చేమో, ఒకళ్ళిద్దరు యాడ్ అవ్వచ్చేమో చెప్పలేము. కానీ ఏడు నుంచి ఎనిమిది మంది మాత్రమే బిగ్ బాస్ లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. వితికా షేరు, సారీ నేను ఈ విషయం కూడా చెప్పాలి. వితికా షేరు, వరుణ్ సందేశ్ వైఫ్ వితికా షేరు. ఒక సీజన్ లో వీళ్ళు వరుణ్ సందేశ్ తో పాటు వితికా షేరు ఇద్దరు జంటగా వచ్చి ఆడారు. ఆ అమ్మాయి కూడా వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు వీళ్ళు వైల్డ్ కార్డ్ ద్వారా వస్తే గేమ్ అంతా మారిపోద్ది. ఇక్కడ ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏమి ఇచ్చాడంటే బిగ్ బాస్, వీళ్ళంతా వైల్డ్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఒకవేళ ఏడుగురు ఒక్కో వారం, లేకపోతే వారానికి ఇద్దరు, లేకపోతే వారానికి ముగ్గురు, లేకపోతే ఒకేసారి ఏదో రకంగా వచ్చారనుకుందాం. అయితే వీళ్ళు వస్తే హౌస్ లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ విషయంలో కూడా బిగ్ బాస్ క్లారిటీ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఏంటంటే ప్రతి వారం ఈ రెండు మూడు వారాలు డబుల్ ఎలిమినేషన్ కానీ త్రిబుల్ ఎలిమినేషన్ కానీ ఉండొచ్చు. ఇది అతి పెద్ద ట్విస్ట్ బిగ్ బాస్ హౌస్ లో ఉన్న వాళ్ళు. ఇప్పుడు కనుక చాలా జాగ్రత్తగా టాస్క్ ఆడి జాగ్రత్తగా ఆడియన్స్ మనసు గెలుచుకోకపోతే లీస్ట్ లో ఉన్న ఇద్దరు ఎగిరిపోయే అవకాశం ఉంది. మొన్న అభయ్ నవీన్ తో పాటు పృథ్వీ లీస్ట్ లో ఉన్నాడు కదా, ఇటువంటి పరిస్థితి కనుక అప్పుడు వచ్చుంటే అభయ్ తో పాటు పృథ్వీ కూడా ఎగిరిపోయేవాడు ఖచ్చితంగా. సో ఇప్పుడు వీళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన టైము. ఫ్యాన్స్ కూడా వాళ్ళని కాపాడుకోవాలంటే ఓటింగ్, విపరీతమైన ఓటింగ్ ఉండాలి. డబుల్ ఎలిమినేషన్ ఈ రెండు మూడు వారాల్లో డబుల్ ఎలిమినేషన్ రెండు వారాలు మూడు వారాలు కంపల్సరీగా ఉండే అవకాశం ఉంది. సో ఇది ఈ రకంగా వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఇలా ఉండబోతున్నాయి. వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ని అడ్డుకోవడానికి బిగ్ బాస్ వీళ్ళకి టాస్క్లు కూడా ఇవ్వబోతున్నాడు. టాస్క్లతో పాటు టాస్క్ గెలవటం ముఖ్యం, టాస్క్లతో పాటు గెలిచిన వాళ్ళకి వన్ ల్యాక్ ప్రైజ్ మనీ, అది ప్రైజ్ మనీకి యాడ్ అవుతా ఉంటది. సో ఇది ఇది ఇప్పటి వరకు బిగ్ బాస్ చాలా ఫ్లాట్ గా వెళ్ళింది, చాలా కొంచెం కొంచెం లేపుతున్నారు బిగ్ బాస్ ని. వారం వారం ఇంప్రూవ్ అయితేమోనని మనం అనుకున్నాం కదా, లేదు ఒకేసారి పాదరసం ఇది పాదరసం లేసినట్టుగా జగ్గమని లేపాడు, ఒకేసారి కిక్ ఇచ్చాడు బిగ్ బాస్. సో చూద్దాం ఇక్కడ నుంచి ఉన్న కంటెస్టెంట్లు ఎలా ఉంటారు, తోకలు జాడించిన వాళ్ళంతా ఎలా ఉంటారు, బాగా రిలాక్స్ గా ఆడే వాళ్ళంతా ఎలా ఉంటారు ఏంటనేది నెక్స్ట్ వీక్ నుంచి అసలైన గేమ్ స్టార్ట్ అయింది. ఈ టాస్క్ లో ముందు ఎవరు గెలుస్తారు ఎవరు గెలవరు అనేది కూడా చూడాలి. సో ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ గురించి మీరు ఏమనుకుంటున్నారు, ఎవరు వస్తే బాగుందని మీరు అనుకుంటున్నారు? ఈ సోనియా పృథ్వీ లాంటి వాళ్ళ పరిస్థితి హౌస్ లో ఎలా ఎలా ఉంటుంది, మణికంఠ ఈ స్ట్రెస్ ని తీసుకోగలడా, ఇటువంటి ఇటువంటివి మీకు ఏమనిపిస్తుంది అనేది కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీతో పాటు ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ తో కూడా కామెంట్ చేయించండి. సో చూస్తూనే ఉండండి బిగ్ బాస్ సంబంధించిన ఇటువంటి ట్విస్ట్లు మినిట్ టు మినిట్ అప్డేట్స్ కోసం Asianet News Telugu. నేను మీ